దేవు దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము వాక్య ధ్యానాంశంలో కనుక మనం వచ్చినట్లయితే, మనము ఎలా జీవిస్తే ఆశీర్వదింపబడతాం, ఏ రకమైనటువంటి తీర్మానాలు తీసుకుంటే దేవుని దగ్గర మనం ఆశీర్వదింపబడతామో బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూసినట్లయితే, బైబిల్ గ్రంథంలో ఆశీర్వదింపబడిన వారు అందరూ కూడా ఒంటరి దశలో ఉన్నప్పుడే ఆశీర్వదింపబడ్డారు. అంటే సకల విధమైనటువంటి ఆస్తులు సంపాదించుకున్నటువంటి యాకోబు కూడా ఇశ్రాయేలుగా మారడానికి కలిగిన కారణం, అతడు ఒంటరైన తర్వాత మాత్రమే అతనికి ఏ దేవునితో అనుసంధానం కలిగి జీవించగలిగేటువంటి అవకాశం కలిగింది. అదే రకంగా ఐగుప్తు ఐగుప్తులో నుండి రాజ్యభోగాలను అనుభవించి ఐగుప్తు సకల విద్యలలో ప్రావీణ్యం కలిగినటువంటి మోషే ఐగుప్తు నుండి బయటికి వచ్చి మిద్యాను ప్రాంతంలో నివసించిన తర్వాత మాత్రమే అతడు దేవుని చేత ఏర్పరచుకోబడ్డాడు. దేవుని చేత అతను నియమింపబడ్డాడు నాయకుడిగా ఇశ్రాయేలీయులకి. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒంటరి దశలో ఉన్నప్పుడు యేసు ప్రభువారు అనేక మందిని కలుసుకున్నాడు, వాళ్ళని ఏర్పరచుకున్నాడు. దానియేలు సింహపు బోనులో ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని దూతలు సహితము దానియే దానియేలుకి కాపలాగా దేవుడు ఉంచాడు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ముగ్గురు దేవునికి ఇష్టలుగా నిలబడినప్పుడు వారు రాజుకు వ్యతిరేకంగా నిలబడి దేవునికి ప్రీతికరమైనటువంటి వార్తను వాళ్ళు ఆ ప్రజలలో చెప్పినప్పుడు, ఆ విగ్రహానికి మొక్కమని వారు ఆ రాజుగారి ఆజ్ఞను నిరాకరించినప్పుడు, వారు తీసుకున్నటువంటి తీర్మానాన్ని బట్టి, వారు బ్రతికినటువంటి ఆ లైఫ్ స్టైల్ని బట్టి, దేవుడి మీద వాళ్ళకు ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని బట్టి, దేవుడు వాళ్ళ విశ్వాసాన్ని చూచి దేవుడే అగ్నిగుండంలోకి దిగి వచ్చేటట్లు చేసింది. ఈ దినాన మనం ఆశీర్వదింపబడాలన్నను, మనం దీవింపబడాలన్నను కొన్ని కొన్ని పరిస్థితుల నుంచి, కొన్ని కొన్ని స్థితుల నుంచి దేవుడు మనల్ని ఒంటరిని చేస్తాడు. విడగొట్టి ఆశీర్వదింపబడడం దేవుని దేవుని దగ్గరికి వచ్చే వారిలో దేవు అయా నీ చిత్తానుసారముగా నా జీవితంలో కార్యములు జరిగించు అని మనం అడిగినప్పుడు దేవుడు పనిచేయడం ప్రారంభించిన తర్వాత మనం మన సొంత ఐడియాలు వేసుకుంటూ ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలని చూచిన ప్రతిసారి దేవుడు మౌనంగానే ఉంటాడు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనము మన స్వకీయ ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని మానుకొని చిన్న పిల్లవాడు పసివాడు కదా బ్రతిమలాడినట్టు దేవుని బ్రతిమలాడాలి. ప్రభువా, ఏది చేసినను నీవేనాయనా, నీవే దిక్కు ప్రభువా. అయ్యా నాకు చేసుకోవడం చేత కాదు ప్రభా, నాకు నేర్చుకోవడం చేత కాదు ప్రభా, నాకు కుటుంబాన్ని కట్టుకోవడం చేత కాదు ప్రభా, నీవు కట్టు నాయనా. మనం అడిగితే మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే రెట్టింపుకరమైనటువంటి పరిస్థితులని మన మన జీవితంలో దేవుడు కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒంటరిగా ఉన్నావని దిగులు చెందుతున్నావు. ఎందు నిమిత్తమై నేను అందరికీ మంచి చేశానే, నేను ఈ దినాన్ని ఒంటరి స్టేజ్లో అయిపోయాను అని దిగులు పడుతూ ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడని అంటే, మనుషులని ఇదిగో తాను ప్రేమించినటువంటి బిడ్డలని కొన్నిసార్లు మనుషులలో నుండి వేరుపరుస్తాడు. అది ఏ రకంగా అయినా కానీ ఉండొచ్చు. నువ్వు ఒక ఉద్యోగపరంగా నీ కుటుంబాన్ని అంతటిని విడిచిపెట్టేసి దూరంగా వచ్చి ఉండొచ్చు, లేదా ఒక చదువు నిమిత్తమై నీ తల్లిదండ్రులను విడిచిపెట్టేసి దూర ప్రాంతాల్లో ఉండి చదువుకుంటుండొచ్చు, లేదా నీ మీద లేనిపోని నిందలు మోపి నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా నిన్ను ఇష్టపడనని చెప్పి నీ పిల్లలతో సహా నీ దగ్గరే వదిలేసి నీ భార్య నిన్ను విడిచిపెట్టిపోయి వెళ్ళిపోయి ఉండొచ్చు, నీ పిల్లలు నీకు విరుద్ధంగా మాట్లాడుతుండొచ్చు, నీ పిల్లలు నిన్ను ఆదరించకపోయి ఉండొచ్చు, నీ తల్లిదండ్రులు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఉండకపోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, కానీ దేవుని చేత నువ్వు ఏర్పరచుకోబడి ఉన్నావు. అటువంటి కఠినమైన పరిస్థితులు చే దేవుడు నీ జీవితంలో అనుమతించాడు అని అంటే దేవుడు నీకు ఏదో నేర్పాలనుకుంటున్నాడు. ఆయన నిన్ను ఒంటరిగా కలుసుకోవాలనుకుంటున్నాడు. అందు నిమిత్తమై ఈ పరిస్థితి వచ్చింది. ఇది దాన్ని తీసేయడం ఆయనకి చాలా నిమిషాల్లో పని, కానీ ఆయన అందులో మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. చూడండి, మోషే అక్కడ ఐగుప్తు ప్రాంతంలో నివసించినప్పుడు అన్యాయముగా ఒకరిని ఒకడు కొడుతున్నప్పుడు, అన్యాయం చేసిన వాడు న్యాయంగా ఉన్నవాడిని కొడుతున్నప్పుడు వెళ్ళి మోషే ఆపి అడ్డగించిన దానికి, నువ్వెవడు అసలు, మా మీద నిన్ను తీర్పరగా పెట్టిన వాళ్ళు ఎవరు అని అడిగారు. యేసు ప్రభు వారు, యెహోవా దేవుడు, మోషే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి అతనితో ఫరోతో మాట్లాడు, నీ పిల్ల ఇశ్రాయేలీయులందరినీ ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి తీసుకురావడానికి నేను నియమించుకొని ఉన్నాను అంటే, అప్పటి వరకు బలం కలిగి తెలివి కలిగి నేను బాగా మాట్లాడగలను అనుకున్న మోషే ఒకసారిగా ఏమైపోయాడు? ప్రభా, నేను నోటి మాంద్యం కలిగిన వాడినయ్యా, నాకు మాటలే సరిగ్గా రావు, మందంగా మాట్లాడుతున్న మాటలు నేను నేను పోయి ఏం మాట్లాడిన అక్కడ అంటే అహరోన్ని తోడు పంపిస్తాడు దేవుడు.
ఇలా వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ మోషేకు ఆలోచన వచ్చి ఉండొచ్చు, అయ్యా అక్కడికి పోతే వాళ్ళు అడుగుతారు, మంచి చేయడానికే నేను వాళ్ళు చూసినప్పుడు నన్నే ఇరికియడానికి చూశారు, వాళ్ళు నన్ను జైల్లో పెట్టడానికి చూశారు, మా మీద నేను తీర్పరగా పెట్టిన వాడు ఎవడు అన్నా నేను. ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడితే అక్కడ వాళ్ళు ఒప్పుకోరు అన్నప్పుడు దేవుడు అంటాడు, వెళ్ళు, లేదు లేదు వెళ్ళు, వాళ్ళు నీ మాట వింటారు, నువ్వు వాళ్ళని తీసుకొస్తావు, ఈ అరణ్య ప్రాంతంలో మీరు నన్ను ఆరాధిస్తారని. మోషే పాస్ అయ్యాడండి దేవుడు పెట్టిన టెస్ట్లలో. చూడండి, అక్కడ అన్యాయంగా న్యాయం చేసినోడికి అన్యాయం చేసేటువంటి మనస్తత్వం అక్కడ ఉంది, ఇస్ ఇశ్రాయేలీలకు ఉంది ఆ మనస్తత్వం. రెండు, అక్కడ రాజభోగాలను అనుభవించి ఆ ప్రజలను కాపాడాలని ప్రయత్నించి వాళ్ళకు మంచి చేసి ఇరుక్కునే పరిస్థితికి వచ్చి బయటకు వచ్చిన మోషే హృదయంలో ఇంకా ఏముంది అని అంటే, ఎలాగైనా నా ప్రజలను బయటికి తీసుకొని రావాలా, దానికోసం అతను సిద్ధపడ్డాడు, దానికోసం అతను నడుం కట్టుకున్నాడు. ఇది నన్ను మనలో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటి అని అంటే, నీ అయిన వాడే, నీ ఇంట్లో ఉన్నవాడే నీ పరిస్థితి బాగాలేనప్పుడు నువ్వు వెళ్ళి అడిగితే, అతను వచ్చి అడిగితే వాళ్ళు మంచివాళ్ళు కదా, వాళ్ళకి ఏం సాయం చేయాల్సిన అవసరం లేదు లేపో అనేటువంటి స్వభావం కలిగినటువంటి మనస్తత్వం మనలో చాలామందికి ఉంది. ఈ వాక్యాన్ని వింటున్న వారిలో చాలామందికి ఉంది. ఎదుటి వారిలో ఉన్నటువంటి లోపాలను గ్రహించి వాళ్ళ యోగ్యతలను మనము చూచి వారికి సహాయం చేసే స్థితిలో మనుషులు మనం ఉన్నాం. కానీ ఏ యోగ్యత మనకుందని దేవుడు నీకు నాకు సాయం చేశాడండి ఇంతకాలం? ఏ యోగ్యత నీకు నాకు ఉందని దేవుడు ఇంతకాలం మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. మన నీలో ఏం మంచితనం ఉంది, నాలో ఏం మంచితనం ఉందని దేవుడు నిన్ను నన్ను ఇంకా సజీవ లెక్కలో నిలబెట్టాడు. ప్రియదేవుని బిడ్డలారా, మరలి మరలి చెప్తున్నాను, దేవుడు నిన్ను ఆశీర్వదించుంటే నీ అక్కరలో ఉన్నవాడు, నీ అయినవాడు, ఇదిగో వాడు అక్కరలో ఉన్నాడని నీకు తెలిస్తే నీ దగ్గర ఉందా, ఖచ్చితంగా సాయం చేయి. ఇది యేసయ్య మనస్సు. ఈ మనసు మీరందరూ కలిగి ఉండాలి బిడ్డ. అప్పుడు మాత్రమే మన జీవితంలో ఆ అన్బ్యాలెన్స్డ్ లైఫ్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దేవుడు దాన్ని బ్యాలెన్స్ చేసి నడిపిస్తాడు. నీలో ఈ రకమైనటువంటి కలహ బుద్ధి ఉన్నంత కాలము నీ జీవితంలో ఆశీర్వాదాన్ని చూడలేవు. దేవుని మనస్సు నీలో ఇమడాలి, తగ్గించుకునే మనస్సు, అప్పుడే మనం హెచ్చింపబడతాం. రెండు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఇదిగో తన కుటుంబీకులలోనూ తనకైన వారిలోనూ కలుగుతున్నటువంటి పరిస్థితిని చూసి మోషే ఎలాగైతే నిలబడ్డాడో, నీవు కూడా నీ అయిన వారిలోనూ నీ కుటుంబీకుల్లోనూ నీ గృహములోనే ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నడుం కట్టుకో. వాళ్ళని ఏదో ఒక రకంగా కాపాడడానికి, బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయి. దేవుని పాదాలను పట్టుకో, దేవుడు నీతో మాట్లాడతాడు.
నిజాయితీ కలిగి బ్రతకడానికి మోషే ఏ రకంగా అయితే వినయ మనస్కుడే జీవించాడో, దేవుడు చెప్పిన మాట చెప్పినట్టుగా చేశాడండి, అంతే. నిజాయితీ ప్రవర్తించాడు, ఏది కూడా ఎక్కువ తక్కువ చేయలేదు. అక్కడ కొన్ని లోపాలను దేవుడు సరిదిద్దుకున్నాడు, మోషేకి నేర్పించుకున్నాడు. ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మొదటి విషయం, దేవుడి దగ్గరికి మనం వచ్చినప్పుడు మనం ఆశీర్వదింపబడాలంటే మన సొంత ఐడియాలని మనం వేసుకుంటూ దేవుడు మనకు సహాయం చేస్తాడంటే అవ్వదు. వినయ మనస్కుడైన పాదాలని పట్టుకోవడం చేత కావాలి. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఈ రెండు లక్షణాలు నీలో ఉన్నాయో లేదో పరీక్షించుకో. ఒంటరి అయిపోయినటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను కలుసుకోవడానికి ఇష్టపడుతున్నాడు, నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. నీ పరిస్థితులన్నిటినీ ఆయన చక్కదిద్దుతాడు. నీకు ఉండవలసినది ఓర్పు, వినయం కలిగిన మనస్సు, తగ్గించుకునే స్వహ స్వభావము, సహాయపడగలిగినటువంటి స్థితిలో నువ్వు ఉండి సహాయపడలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నట్లుగా నటిస్తున్నట్లయితే వాటిని మార్చుకోవడానికి ప్రయత్నం ఈరోజు జరిగించు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన రాత్రికాల అంతయు ప్రవలన మమ్మల్ని నీ చల్లని రెక్కల కాచిదాచి కాపాడి సజీవులకు నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు ప్రభు. ఈ దినమందు ప్రభునైనా మేము చేస్తున్నటువంటి పనులను బట్టి మా జీవితంలో ఏ మార్పులు నువ్వు ఆశపడుతుంటున్నావో వాక్యానుసారంగా మాకు అనుగ్రహించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినమందు ఎంతమంది అయితే బిడ్డలు ఈ వాక్యాన్ని విని అంగీకరించి ప్రభునైనా లేదా దానికి లోబడాలని ప్రభువును ముందుకు వస్తున్నారో బిడ్డలందరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు బిడ్డలు చేయి ప్రతి ప్రయత్నంలో సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి ప్రయాణ మార్గంలో ఉద్యోగాలకు వెళ్తున్నానో, అది ఏ పని మీద బయలుదేరి వెళ్తున్నానో బిడ్డలకి సురక్షితమైన క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఆయా దేశంలో జరుగుతున్నటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో ప్రభా, ఆడవారి మీద అఘాయిత్యాలు కానివ్వండి, భయంకరమైనటువంటి పాపపు ఇచ్చల వల్ల ఇదిగో ప్రభానైనా ఇదిగో ఒక ద్వేషపూరితమైనటువంటి స్వభావంతో ముందుకు వెళ్తున్నటువంటి ఈ దినాల్లో మా బిడ్డలందరికీ, మా బిడ్డల ప్రాణ ఆత్మదేహ శరీరాలకు ప్రభానైనా ఇదిగో నీవు సంరక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చంటి బిడ్డల నుంచి వృద్ధాప్య వయసులో ఉన్నవారు ఎంతమంది అయితే ప్రభానైనా ఈ వాక్యాన్ని వింటున్నారో, ఎంత దూరం అయితే ఈ వాక్యం వెళ్తుందో ప్రభానైనా అంత దూరంలో ఆ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డలు రక్షింపబడుదురుగాక. దేశంలో జరుగుతున్నటువంటి సకల విధమైనటువంటి చీకటి కార్యాల నుంచి బిడ్డలకు ఈ బిడ్డలకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది అయితే ప్రభానైనా ఈ దినమందు ప్రభు ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలకు ప్రభు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డలకి ఆటంకాలను, ఇరుకులను, ఇబ్బందులు కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలను బంధిస్తున్నాం.
సకల విధములైనటువంటి పరిస్థితుల నుంచి ప్రభావ బిడ్డలకి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. వివాహాలు ప్రభావం జరగటం లేదని ఆలస్యం అవుతున్నాయని చింతిస్తున్న బిడ్డలకి ప్రభావ మంచి మంచి చక్కటి వివాహ సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరిగినట్లుగా ప్రభావ బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో అక్రమ సంబంధాల వల్ల భార్యల్ని మోసం చేస్తూ, భర్తల్ని మోసం చేస్తూ ఒక రకమైనటువంటి పాపానికి ఏడవబడినటువంటి ఏ పరపురుషుడైన పర స్త్రీ అయినను ప్రభావనైనా ఇదిగో పరపురుషుని వ్యామోహంలో స్త్రీలను, పరపురు పర స్త్రీ వ్యామోహంలో పురుషుడును యేసు నామంలో ఇప్పుడే వారి హృదయాన్ని దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఆ భయంకరమైనటువంటి పాపపు ఈచ్ఛల నుండి బిడ్డల్ని తప్పించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలని నాశనం చేసుకుంటూ చిన్నాభిన్నం చేసుకుంటున్నటువంటి భయంకరమైన స్థితిలో ప్రభుని ఈ దినాన్ని ఉండి ఉంటున్న బిడ్డలందరికీ ప్రభుని ఇప్పుడే విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. తాగుడు, మద్యపానము ప్రభావ ఇదిగో ప్రభావ సారాయి, గుడుంబ, కళ్ళు కానివ్వండి ప్రభావ, ధూమపానము ప్రభావ, భయంకరమైనటువంటి వ్యసనాలతో అయ్యా రోడ్లోకి ప్రభావ కుటుంబాన్ని లాక్కొస్తున్నటువంటి పరిస్థితులు ప్రభావ, ఆ రకమైనటువంటి స్థితిలో ఏ పురుషులను ఏ యవనస్తులను ఇప్పుడే విడుదల పొందుదురుగాక. మీ సహాయ సహకారాలతో బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాల మీద ప్రభావం నీ ఆత్మను నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం. అన్క్లీన్ స్పిరిట్స్ ఏవైతే భార్యాభర్తల మధ్య గొడవలు చిచ్చులను పెట్టి ప్రభావాన్ని కోర్టుకు లాగుతుంటున్నాయో ప్రభావాన్ని ఆ బిడ్డలకి ప్రభావ కుటుంబ సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. మరలా ప్రభావ భార్యాభర్తలు కలుసుకునేలాగిన వారి హృదయాన్ని దర్శించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది అయితే ప్రభావ బిడ్డల ప్రభావ జన్మదినాలు, వివాహ దినాలు దినాలు జరుపుకుంటున్నారో ఆ బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. విదేశాల విదేశాలలో ఉండి ప్రభావ వాక్యాన్ని ఉంటున్న బిడ్డలకి ప్రభావనైనా ఇదిగో ఆశీర్వాదాన్ని ప్రభావ దీవెనలు ప్రకటిస్తున్నాం. మరి ప్రభావ విధవరాల పక్షాన్ని నీవే వ్యాజ్యమాడి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభావ అనేక రకమైన డప్పుల బాధలతో, అనారోగ్య పరిస్థితులతో, అవమానాలతో, నిందలతో, నిట్టూర్పులతో ఇది నాన్న ఈ వాక్యాన్ని వింటున్నారు బిడ్డలందరికీ విడుదల అనుగ్రహించి నీ సహాయ సంతోషాన్ని ప్రభావ కుటుంబాల్లో ఉంచమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించమని, సంఘాల మధ్యన, సంఘాల కాపరుల మధ్యన భేదాభిప్రాయాలను తీసుకొస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహ చిచ్చులన్నింటిని కాల్చివేయమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.